పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, కాళరాత్రికి చందమామకి ముళ్ళు పెట్టి మూఢలోకం. గుడిగట్టిన దీపాలి గుడి హారతులయ్యేనా ఓ పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, కాళరాత్రికి చందమామకి ముళ్ళు పెట్టే మూఢలోకం. తానిచ్చు పాలలో ప్రేమంత కలిపి సాకింది నా కన్న తల్లి, లాలించు పాటలో నీతంత తెలిపి పెంచింది నాలోన మంచి. కపటాలు మోసాలు నాలోన లేవు, కలనైన అపకారి కాలం. చేసిన పాపములా ఇవి ఆవిధి శాపములా, మరని జాతకమా ఇది ఆదివుని శాసనమా, ఇది తీరేదే కాదా. పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, కాళరాత్రికి చందమామకి ముళ్ళు పెట్టి మూఢలోకం.